హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి అండి. ఫ్రెండ్స్, మేమైతే రాగి ఉసిరికాయలు అంటారండి వీటిని. రాగి ఉసిరికాయలని తీసుకున్నామండి. ఇవి మార్కెట్లో అమ్ముతారండి. మేము డబ్బా లెక్కన తీసుకున్నాం. ఒక డబ్బా రాగి ఉసిరికాయలను తీసుకున్నామండి. వీటిని శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తుడిచేసి కొంతసేపు ఇలా ఆరబెట్టేసి వీటిని మీకు చూపిస్తున్నానండి. మనం వీటిని ఏం చేయాలంటే ఈ విధంగా ఈ విధంగా మనం ఉసిరికాయని మూడు ఘాట్లాగా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, వీటిని రాగి ఉసిరికాయలు అనకపోతే పెద్ద ఉసిరికాయలు అని కూడా అంటారండి. మనకి అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం రాగి ఉసిరికాయలు కానీ లేకపోతే పెద్ద ఉసిరికాయలని కానీ అంటే ఇస్తారండి. మేము ఒక డబ్బా తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ఉసిరికాయలన్నింటినీ ఘాట్ల కింద పెట్టేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఆయిల్లోని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా. ఫ్రెండ్స్, ఉసిరికాయలు అనేవి ఈ కలర్ రావాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలు చల్లారాలండి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఉసిరికాయలన్నీ వేపేసుకున్నాము. అలాగే ఇవి చల్లారిపోయాయండి. వీటి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి దోరగా వేయించుకోవాలన్నమాట. తడి తగలకోకుండా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనం ఏ ఏ వేసినా ఇందులో ఇంగ్రీడియంట్స్ అవి తడి లేకోకుండానే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, దీంట్లోకి మనం మూడు స్పూన్ల దాకా ఆవాలు, రెండు స్పూన్ల దాకా మెంతులు, ఒక వెల్లుల్లిపాయ అండి పెద్దది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వంద గ్రాముల చింతపండుని పిక్కలు పీచులు తీసేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకొని గుజ్జు తీసేసుకొని మనం చింతపండుకి ఎలాగైతే ఉడకపెట్టుకుంటామో ఆ విధంగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఏదైనా పెద్ద.
ఫ్రెండ్స్ చూడండి, మేము కొలత ప్రకారం వంద గ్రాములు అని చెప్తున్నాము అండి. అంటే మనకు సరిపోకపోతే ఒకవేళ వేసుకోవచ్చు అనమాట. వంద గ్రాములు అంటే పట్టదండి, కొంచెం వేసుకోండి, సరిపోతే అప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇది మన కొలత ప్రకారం చెప్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనం ఏం వేసినా కానీ తడి లేకోకుండానే వేసుకోవాలన్నమాట. పచ్చడి కదండి, పాడవకుండా ఉంటుంది, ఎక్కువ నిల్వ ఉంటుంది. అందుకని తడి లేకోకుండా మనం చూసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇది కూడా తడి లేకోకుండానే చూసుకోవాలి. మేము తక్కువ తక్కువ వేసాం కాబట్టి రెండు కలిపి వేసేస్తున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే విడివిడిగా వేసుకోవచ్చు. మెంతులు ఆవాలు వేసేసి దీన్ని కొంచెం పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం మెత్తగా ఆవాలు మెంతులు కలిపి పొడి చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిని కూడా మిక్సీలో వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, వెల్లుల్లిపాయని కూడా ఈ విధంగా కచ్చి కచ్చిగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇది ఏంటి చెప్పేసి
ఫ్రెండ్స్ చూడండి, ఇది మేము ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి. ఈ నూనె మాత్రమే మనం ఉసిరికాయ పచ్చడిలోకి యూజ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే మనకి ఆయిల్ కానీ సరిపోకపోతే ఆయిల్ని కొంచెం వేడి చేసుకుని అది చల్లారిన తర్వాతే మనం ఉసిరికాయ పచ్చడిలోకి వేసుకోవాలండి. లేకపోతే పచ్చడి అనేది నిల్వ ఉండదు, వెంటనే పాడైపోతుందండి, బూజు పట్టేస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్ అండి. మనం పచ్చడిలోకి నూనె సరిపోకపోతే కొంచెం వేడి చేసుకొని అది చల్లారిన తర్వాత మాత్రమే అది యూజ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్ చూడండి, మేమైతే పచ్చడి కారాన్ని యూజ్ చేస్తున్నామండి. మనం టేస్ట్కి తగ్గట్టుగా, మీరు కారం ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు మేము సమానంగా తింటామంటే మీరు తక్కువ వేసుకోండి. చూసుకొని వేసుకోండి, ముందు ఎక్కువ వేసేసుకుంటే కారం ఎక్కువైపోతుందండి. మేమైతే చిన్న టీ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు వేస్తున్నామండి. ఒకవేళ ఎక్కువైతే మనం ఆ పచ్చడిని టేస్ట్ చేయలేం కదా, తక్కువగానే వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం పచ్చడిని ఎలా కలుపుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకి ఉసిరికాయ పచ్చడి కలుపుకోవడానికి ఇలాంటి ప్లేట్లోని ఉసిరికాయలన్నీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తర్వాత ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని వేసేసుకోవాలి ఉసిరికాయలోనికి. ఫ్రెండ్స్,
సాల్ట్
సాల్ట్ అండి, టీ గ్లాస్లోకి అర గ్లాస్ వరకు సాల్ట్ వేసుకున్నాము. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదండి, టీ గ్లాస్ తోటి మూడు టీ గ్లాసుల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వెల్లుల్లిని కూడా మనం దంచుకుని పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. అలాగే చింతపండు ఉడకబెట్టుకోమని చెప్పాను కదండి, అది కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న కారం ఉప్పు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఉసిరికాయలకి ఇలాగ మిక్స్ చేసుకోవాలి, నేను చూపిస్తున్నట్టుగా. ఫ్రెండ్స్, గరిటెతో కలపకూడదండి, ఈ చేతితోటి కలిపితేనే మనకి బాగా కలుస్తుంది.
మేము ఇందులో ఏది నూనె వేసుకున్నాం, సరిపోతుంది
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను చూపించాను కదా ఇందాక చల్లారిన ఆయిల్, అది వేసుకోవాలి. ఒకవేళ ఇది సరిపోకపోతే ఎక్స్ట్రా ఆయిల్ కూడా మనం కాచుకొని చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా మనం చేతితోటి మిక్సీ మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ పడుతుందండి, మేమైతే కొంచెం కాచుకొని చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటామండి. ఈ విధంగానే మనం ఉసిరికాయ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉసిరికాయ పచ్చడి అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఈ పచ్చడిని గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ బయట పెట్టుకుంటే నలుపు వచ్చేస్తుందండి. ఇలా పట్టుకున్న పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. మనం తడి లేకోకుండా ప్రతి దాన్ని జాగ్రత్తగా వేసుకుని పట్టుకుంటే ఈ పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రెండ్స్, మేము తయారు చేసిన ఉసిరికాయ పచ్చడి అండి. మీకు మేము పట్టిన విధానం కనుక నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోజుకొక ఉసిరికాయ తినడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుందని చెప్తూ ఉంటారండి. మీరు తప్పకుండా ట్రై చేసి, ఇప్పుడు సమ్మరే కాబట్టి ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాకు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.